Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 47వ భాగం. విక్రమ్, నువ్వా? ఎలా ఉన్నావురా అని గట్టిగా నవ్వుతూ పిలవగానే అప్పుడే అరవింద్ వెనక్కి తిరిగిన దంతో కోపంతో అతని కళ్ళు ఎర్రబడ్డాయి. అయినా ఇలా వెనక నుండి వచ్చి భయపడతావేంట్రా, నువ్వింకా మారలేదా అంటూ చిరుకోపంగా విక్రమ్ భుజం మీద కొడుతుంటే కోపంగా అతని వైపు వస్తున్న అరవింద్ని చూసి నవ్వుతూ అబ్బా కొట్టకే అంటూ చేతులడ్డం పెట్టాడు. నవ్వుతూ తనకి దూరం జరిగి, అది సరిగాని ఇంతకీ ఎలా ఉన్నావురా? ఫైన్ డియర్, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? పెళ్లి చేసుకున్నట్టున్నావు, ఎక్కడ మీ ఆయన? మిస్సెస్ అరవింద్, మిస్టర్ విక్రమ్ మీకు తెలుసా అంటూ పక్కనున్న ఆవిడ అడగడంతో హా, హీఈస్ my best friend అని నవ్వుతూ చెప్తుంటే అప్పుడే అక్కడికి వస్తూ ఆ మాట విన్న అరవింద్ ఫ్రెండ్ అనుకుంటూ కనుబొమ్మలు ముకిలించాడు. మా ఆయన్ని అడిగావుగా, రా చూపిస్తా అంటూ చనువుగా విక్రమ్ చెయ్యి పట్టుకుని అరవింద్కి ఎదురెళ్ళి హీఈస్ my husband అంటూ అరవింద్ భుజాన్ని గట్టిగా పట్టుకొని చెప్తుంటే, ఓ అరవింద్ భార్యవా నువ్వు? ఎస్, టాప్ డిజైనర్ అరవింద్ భార్యని నేను అంటుంటే, oh good, congratulations mister Aravind, Netra husband మీరా? ఇది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని వంకరగా నవ్వుతూ చెప్తుంటే, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తావులే, నేనేమో మామూలు మిడిల్ క్లాస్ అమ్మాయిని, అరవింద్ ఏమో ఒక పెద్ద సెలబ్రిటీ, గెస్ చేయడం కష్టం, బట్ ఇదే నిజం అంది నేత్ర. సీరియస్ టోన్తో, మీ ఇద్దరికీ ఎలా పరిచయం నేత్ర? అరవింద్ ఎక్స్ప్రెషన్స్ ఏమీ గమనించని నేత్ర, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య విక్రమ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అనుకోకుండా ఒకరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇద్దరికీ పరిచయమై ఫ్రెండ్స్ అయ్యాం. లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని చాలాసార్లు ప్రపోజల్ పెట్టాడు అరవింద్. ఏంటి, నీకు మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడా? హా, అవును అరవింద్, నేత్ర నా ఫస్ట్ క్రష్. తనంటే అప్పట్లో ఎంత ఇష్టం ఉండేదో, పెళ్లి చేసుకుందామని చాలా బతిమాలాడని తెలుసా? కోపంగా, మరైతే ఎందుకు చేసుకోలేదు? నేత్ర నవ్వుతూనే, ఎందుకంటే నా లైఫ్లో దేవుడు హస్బెండ్ పోస్ట్ని నీకు రాసి పెట్టాడు కాబట్టి, విక్రమ్ని నేనే రోజు ఆ దృష్టితో చూడలేదు కాబట్టి. అంతేనా విక్రమ్? కాల్చేలా సేలా చూస్తున్న అరవింద్ని చూసి, అవును నాకు నేత్రంటే చాలా ఇష్టం అరవింద్ అంటుంటే, వికీ ఎగతాళి చేయడం ఆపరా. అదే అదే నేత్ర, వన్ సైడ్ లవ్లే, కాకపోతే వెరీ సిన్సియర్ లవ్. ఇక చాలు ఆపరా బాబు, ఇన్ని రోజులు ఏమైపోయావు? ఏమయ్యాడో తర్వాత చెప్తాడు, కానీ నీకోసం లేడీస్ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళి వాళ్ళతో మాట్లాడు. ఎవరికోసమో ఇన్వైట్ చేసిన వాళ్ళని మధ్యలోనే వదిలేసి రాకూడదు అని సీరియస్గా అరవింద్ చెప్పగానే, సారీ అరవింద్, విక్కీ కనిపించేసరికి మర్చిపోయాను అని, విక్రమ్ ఉంటావుగా, మళ్ళీ మాట్లాడతాను. ఖచ్చితంగా ఉంటా, you carry on నేత్ర అనడంతో నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది నేత్ర.
పర్వాలేదురా, మొత్తానికి నేత్ర లాంటి అందమైన అమ్మాయిని పెళ్ళంగా కొట్టేశావు. అందుకేనా కనీసం ఎవరికీ చెప్పకుండా ఎవరినీ పిలవకుండా పెళ్లి చేసుకున్నావు. కానీ నీకు పోటీగా నీ పెళ్ళాం లైఫ్లో ఎప్పటి నుండో నేనున్నాను. పైకి చెప్పట్లేదు కానీ మీ ఆవిడికి నేనంటే నా చాలా ఇష్టం తెలుసా అని వంకరగా అంటుంటే, రేయ్, నా పెళ్ళానికి గార్డెన్లో పెరిగే గడ్డి నుండి మా ఇంట్లో ఉండే కుక్క వరకు అన్నిటినీ ఇష్టపడుతుంది. అందులో నువ్వు కూడా ఉన్నావు. కుక్కల్ని మేకల్ని ఓ బిస్కెట్ పడేసి వెనక తిప్పుకుంటారు తప్ప అని ఆపగానే నవ్వి వెటకారంగా నవ్వి వెళ్ళిపోతుంటే అతన్ని చూస్తున్న విక్రమ్, ఈ పొగరెంతవరకు నేను చూస్తానురా. గంట నుండి ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. ఇన్నాళ్ళు వ్యాపారంలో పోటీ అనుకున్నాను, కానీ నేను సొంతం చేసుకోవాలనుకున్న అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నాక నిన్నంత తేలిగ్గా వదులుతానా? నేత్రా, ప్రేమించాను పెళ్లి చేసుకోమంటే ఫీలింగ్స్ ఫ్రెండ్షిప్ అన్నావు కదా, నువ్వెప్పటికైనా నాదానివే, నిన్ను సొంతం చేసుకోకుండా వదిలిపెట్టను అని నీ అంతటా నువ్వే నా దగ్గరికి వచ్చేలా చేస్తాను అంటూ పళ్ళు నూరాడు విక్రమ్. ఏంటరవింద్, మొత్తానికి అందమైన పెళ్ళాన్ని పట్టేశావు, కానీ మీ ఆవిడిని మావాడు ఒకప్పుడు ప్రేమించాడని తెలిసి బాధపడుతున్నావా అంటూ వచ్చాడు ప్రకాష్. అతని వైపు సీరియస్గా చూసి వెళ్ళిపోతుంటే, ఏంటి హీరో, మొత్తానికి మీ ఆవిడ్ని పరిచయం చేసుకున్నాను చూసావా? బట్ నువ్వు చెప్పింది నిజమే, మీ ఆవిడ అందగత్తే కానీ నాకంటే కాదు. పర్వాలేదులే, ఎప్పటికైనా నేను నీదాన్నే కదా అంటూ అతని భుజం మీద చొరవగా స్టెల్లా చేయివాల్చి చెప్తుంటే అప్పుడే నేత్రకి అతని వైపు చూసిన నేత్రకి అతను స్టెల్లాతో క్లోజ్గా ఉండడం గమనించి విసుగ్గా మొహం తిప్పుకుంది. స్టెల్లా, don't irritate me, నాకు చాలా విసుగ్గా ఉంది అంటూ ఆమెను వదిలించుకుని వెళ్ళబోతుంటే, what dear, ఇప్పుడు నేనేమన్నానని అని గోముగా అడుగుతుంది. షడప్ స్టెల్లా అంటూ అసహనంగా ఆమెను వదిలించుకుని వెళ్ళిపోతుంటే, ఏంటో ఈ మనిషి ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవ్వరికీ అర్థం కాదు అనుకుని నిట్టూర్చింది స్టెల్లా. నేత్ర దగ్గరికి వచ్చిన అరవింద్, నేత్ర ఇక మనం బయలుదేరదామా? అదేంటి అరవింద్, అప్పుడేనా? సీరియస్గా నాకు కొంచెం వర్క్ ఉంది, కనీసం భోజనం కూడా చేయకుండా వస్తున్నావా, నన్ను వెళ్ళిపోమంటావా అని కోపంగా అనడంతో సరేనంటూ అతని వెనకే వెళ్తే, హే నేత్ర, ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావా అంటూ వచ్చాడు విక్రమ్. తనకేదో వర్క్ ఉందట విక్కీ. అయితే మాత్రం నీ బెస్ట్ ఫ్రెండ్ని నాకు చెప్పకుండా వెళ్ళిపోతున్నావా? నవ్వుతూ ఇప్పుడు చెప్తున్నాను కదరా, ఎంతైనా తెలివైన దానివిలే అంటూ one second my hearty congratulations dear అంటూ హగ్ చేసుకోబోతే చెయ్యడ్డం పెట్టి ఆపి, ఇలాంటివి నాకు ఇష్టముండవని నీకు చాలాసార్లు చెప్పాను అంటుంటే సన్నగా విచ్చుకున్నాయి అరవింద్ పెదవులు. అరవింద్ వైపు ఒకసారి చూసి ఓకే ఓకే కూల్ డియర్ అంటుంటే, నేత్ర let's move అనడంతో బాయ్ విక్కీ అని చెప్పి అరవింద్ వెనకే వెళ్ళింది నేత్ర.
హే నేత్ర, 1 సెకండ్ అంటూ పరుగున తన దగ్గరికెళ్ళి నీ నెంబర్ ఇవ్వు, నీకప్పుడప్పుడు కాల్ చేయాలిగా. అరవింద్ని పట్టించుకోకుండా నవ్వుతూ తన నెంబర్ చెప్పింది నేత్ర. నెంబర్ సేవ్ చేసుకుంటూనే అరవింద్ వైపు వెటకారంగా చూసి నవ్వుతుంటే లోపల వాణ్ణి చంపేయాలన్నంత కోపమొస్తున్నా అందరి ముందు ఏమనలేక కోపంగా నేత్రని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అరవింద్. ఏంటి అరవింద్ అలా ఉన్నావు? ఏం లేదు. వాడు నీకు ఎన్నేళ్ల నుండి తెలుసు? ఎవరు? వాడే ఆ విక్రమ్ గాడు. ఎప్పటినుండో తెలుసు. ఏమైంది అరవింద్, ఎందుకు అలా అడుగుతున్నావు? ఏం లేదు, వాడికి నాకు బిజినెస్లో పడదు, అందుకే అడుగుతున్నా. ఓ అవునా, విక్రమ్ ఫ్యాషన్ డిజైనర్ అని నాకు తెలుసు, కానీ అతనెవరు ఏంటనేది నాకు తెలీదు. పైగా మేమిద్దరం కలిసి కూడా చాలా రోజులైంది. చదువయ్యిన తర్వాత నా ఫ్రెండ్ని అడిగి అతని అడ్రస్ కనుక్కుందామనుకున్నాను జాబ్ కోసం, కానీ ఆ అవసరం రాలేదు అంటూ నార్మల్గా చెప్పబోతుంటే ఇప్పుడు ఎప్పటికీ రాదు కూడా. ఇక ఆ టాపిక్ వదిలేసి వాడితో ఎక్కువ కాంటాక్ట్స్ పెట్టుకోకు, నాకిష్టం లేదు. ఎందుకు అరవింద్? చెప్పాను కదా వాడికి నాకు బిజినెస్లో పడదని. బిజినెస్లో పడకపోతే నాకేమైంది? మేమిద్దరం మొదటి నుండి ఫ్రెండ్స్ కదా. ఇప్పుడు నీకు నేను ఇంపార్టెంటా వాడు ఇంపార్టెంటా? వాడితో మాట్లాడద్దు అన్నాను అంటే మాట్లాడద్దనే. అది కాదు అరవింద్, నేను ఎనాఫ్ నేత్రా, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? ఒకరితో మాట్లాడద్దని నేను చెప్పిన తర్వాత టాపిక్ని రైజ్ చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. నాకు తెలియకుండా నువ్వు ఎవరితో మాట్లాడడం కాదు, ఇంటి గడప కూడా దాటకూడదని నీకు పెళ్ళైన మొదట్లోనే చెప్పాను. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయించుకోకు. వాడు నా ఇంటికి పొరపాటున కూడా రాడు. ఫోన్ చేసినా దారిలో ఎక్కడైనా కనిపించినా మాట్లాడడం లాంటివేమైనా నాకు తెలియకుండా చేశావంటే నా చేతిలో చస్తావు. అండ్ వాడి టాపిక్ కాదు, వాడి పేరు నీ నోట్లో నుండి వచ్చినా నేను ఒప్పుకోను, మైండ్ it అని వార్నింగ్ టోన్తో చెప్పి తన విల్లా రావడంతో విసురుగా కార్ డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళిపోతుంటే విక్రమ్తో తను మాట్లాడితే ఎందుకింతలా రియాక్ట్ అవుతున్నాడో అర్థం కాక వెళ్తున్న అతన్నే చూస్తుండిపోయింది నేత్ర.